అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు 12వ PRC సంచలనం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఇప్పుడిప్పుడే కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క సమస్యల పరిష్కారంపై దృష్టి అయితే పెట్టింది. తాజాగా మొదటి విడత డిఏ బకాయిలను చెల్లించిన ప్రభుత్వం ఇప్పుడు 12వ PRCకి సంబంధించి కూడా దసరా కానుకగా డిసిషన్స్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. PRC ప్రకటించాలి అని చెప్పేసి 12వ PRCని సాధ్యమైనంత త్వరలోనే వెంటనే ప్రకటించాలని మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు రామ్మూర్తి నాయుడు డిమాండ్ చేశారు. సో సోమవారం స్థానిక మున్సిపల్ కార్యాలయం ప్రాంగణంలో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నప్పటికీ మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలను ప్రజెంట్ అమలు చేయడం లేదని ఆరోపించారు. సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించి పర్మనెంట్ చేసే అంశంపై ప్రభుత్వం దృష్టి సారించకపోవడం దారుణమన్నారు. అంగన్వాడీ ఆశా కార్యకర్తల మాదిరిగానే ఉద్యోగ విరమణ వయసున అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా 62 సంవత్సరాలకు పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. సో అలాగే ఉద్యోగులకు డిఏ బకాయిలకి సంబంధించి తొలి విడత చెల్లించడం జరిగింది. రాష్ట్రంలో జగన్ హయాంలో ఖజానా ఖాళీ అయింది. అప్పులు చెల్లింపుల బకాయిలు చిల్లి గవ్వ కూడా లేని పరిస్థితుల్లో గత ఏడాది జరిగిన ఎన్నికల్లో విజయం సాధించి తెలుగుదేశం కూటమి అధికార పగ్గాలు చేపట్టింది. సో అప్పటి నుంచి ఒక్కొక్కటిగా అన్నింటినీ సరిదిద్దుకుంటూ రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ అడుగులు వేస్తున్నారు. సో అభివృద్ధి సంక్షేమాలకు సమప్రాధాన్యత ఇస్తూ ప్రజాభిమానాన్ని చూరగొంటుంది. అయితే గత ప్రభుత్వం చెల్లింపులకు ఎగనామం పెట్టిన ఉద్యోగుల డిఏలు పెద్ద ఎత్తున బకాయి అయితే పడింది. సో ఆ బకాయిలు కాస్త ఇప్పుడు తడిపి మోపుడైందండి. సుమారుగా 33,000 కోట్ల బకాయిలు అయితే లెక్క తేలాయని చెప్పేసి APJAC Amaravati chairman Bopparaju Venkateswarlu చెప్పడం జరిగింది. సో ఉద్యోగులకు ఇప్పుడు ఆ బకాయిల చెల్లింపులపై చంద్రబాబు సర్కార్ దృష్టి పెట్టింది. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి సిపిఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిలు విడతల వారీగా చెల్లించేందుకు రెడీ అయింది. ఇందులో భాగంగా సిపిఎస్ ఉద్యోగులకు తొలి విడత డిఏ బకాయిలను విడుదల చేయడం జరిగింది. అనూహ్యంగా తమ ఖాతాల్లో సొమ్ములు జమ అవడంతో ఉద్యోగులు ఆశ్చర్యపోయారు. దీనిపై ఏపీ సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపింది. తొలి విడతలో సెక్రటేరియట్ సిపిఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిలను ప్రభుత్వం జమ చేసింది. త్వరలోనే మిగిలిన సిపిఎస్ ఉద్యోగులందరికీ బకాయిలు నగదుగా చెల్లించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఈ బకాయిలను మొత్తం 6 విడతల్లో చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొదటి విడత జమైన బకాయిలు ఒక్కో ఉద్యోగికి 40,000 నుంచి 70,000 వరకు వచ్చాయండి. జగన్ రెడ్డి గారి హయాంలో ఉద్యోగులకు రివర్స్ PRC ఇచ్చి డిఏలు ఎగ్గొట్టడంతో బకాయిలు పెద్ద ఎత్తున పెరిగిపోయిన సంగతి తెలిసిందే. చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులు డిమాండ్ చేయకపోయినా వారికి న్యాయంగా అందాల్సిన బకాయిలను అందించే ఏర్పాట్లు చేస్తుండడం పట్ల ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.